Hello everyone, this is Doctor Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. ఈ రోజు మనం డిస్కస్ చేసుకునే topic precautionary part for psoriasis. So psoriasis తో మీరు సఫర్ అవుతూ ఉంటే ఏమేం ప్రికాషన్స్ తీసుకోవాలి? ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్ అన్నిటికీ కామన్ థింగ్ ఏంటి అంటే స్ట్రెస్ అనేది. సో మంచి లైఫ్ స్టైల్, మంచి ఫుడ్ తినడం, విటమిన్ సి ఎక్కువ ఫుడ్ తినడం. విటమిన్ సి ఎక్కువ ఫుడ్ అంటే కివీస్ కానీ, ఆరెంజెస్ కానీ, గ్వావాస్ కానీ, లేకపోతే లెమన్స్ కానీ ఎక్కువ ఉన్న ఫుడ్ తినడం వల్ల వూండ్ హీలింగ్ కెపబిలిటీ తొందరగా పెరుగుతుంది. అండ్ ఏదైతే ఈ స్కిన్ ఇన్ఫెక్షన్స్ వచ్చే ఛాన్స్ కూడా తక్కువగా ఉంటుంది, ఇమ్యూనిటీ పవర్ కూడా మంచిగా పెరుగుతుంది. దాంతోపాటు మంచి విటమిన్ డి. సో గుర్తుపెట్టుకోండి, సోరియాసిస్ వచ్చిన తర్వాత సన్ ఎక్స్పోజ్ అవ్వకూడదు అని అంటే మిట్ట మధ్యాహ్నం సన్ లో ఎలాంటి ఫిజికల్ బ్యారియర్స్ అంటే ఒక అంబ్రెల్లాను, ఒక స్కార్ఫ్, ఒక హ్యాటో లేకుండా డైరెక్ట్ గా వెళ్లకుండా విత్ ఫిజికల్ బ్యారియర్స్ వెళ్ళొచ్చు. బట్ మోస్ట్ ప్రిఫరబుల్ ఏంటి అని అంటే సన్ ఎక్స్పోజర్ ఉండాలి మనిషికి. Every human needs vitamin D. So morning and evening sun exposure వల్ల సోరియాసిస్ ఫ్లేర్ తగ్గుతుంది. మిట్ట మధ్యాహ్నం మాత్రం వెళ్ళకూడదు. ఈవినింగ్స్ అండ్ మార్నింగ్స్ మంచిగా సన్ ఎక్స్పోజర్ ఉంటే, హెల్దీ సన్ ఎక్స్పోజర్ ఉంటే వైటమిన్ డి లెవెల్ పెరిగి మంచిగా సోరియాసిస్ తగ్గే ఛాన్స్ కూడా ఉంటుంది. సింథటిక్ ఫైబర్స్ అనేవి వేసుకోకూడదు. సో న్యాచురల్ గా ఉండే కాటన్, ఖాదీ క్లోత్స్ వేసుకోవడం వల్ల ఈ ఫ్లేర్ అప్ ఏదైతే ఉందో అది బాగా తగ్గుతుంది అండ్ ఉన్న ఇచ్చింగ్ కూడా కంట్రోల్ అవుతుంది. ఇచ్చింగ్ ఉన్నప్పుడు ర్యాష్ గా గోకేయడం, స్క్రాచింగ్ చేయడం కాకుండా వాజ్లిన్ కానీ, మాయిశ్చరైజర్స్ కానీ, ఆయిల్స్ కానీ అప్లై చేయాలి. గుర్తుపెట్టుకొని, there is an oil called squalene oil. ఇది ఆల్మోస్ట్ మన న్యాచురల్ సీబమ్ కి సేమ్ కన్సిస్టెన్సీ లో ఉంటుంది కాబట్టి స్క్వాలిన్ ఆయిల్ ని మనము you know on longer term use చేస్తే ఈ సోరియాటిక్ ఫ్లేర్ అప్ కూడా చాలా మటుకు తగ్గుతుంది. స్నానం చేసేటప్పుడు కూడా వేడి వేడి నీళ్ళతో స్నానం చేయకుండా నులివెచ్చని నీళ్ళు అంటే లూక్ వార్మ్ వాటర్ తో స్నానం చేయడం వల్ల ఎక్కువగా ఈ వాటర్ అనేది బయటికి వెళ్ళిపోకుండా స్కిన్ లో వాటర్ బ్యారియర్ మెయింటైన్ అవుతుంది అండ్ ఆల్సో స్కిన్ కూడా హెల్దీ అవుతుంది. And soon after you come out of the shower ఖచ్చితంగా ఒక మంచి బాడీ ఆయిల్ తోటి బాడీ అంతా మసాజ్ చేసుకుంటే ఈ psoriatic itching and flaring and flaking కూడా చాలా మటుకు తగ్గుతుంది. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతూ ఉంటే, if you're looking for a proper cure, then Fidicus Homeopathy is the answer. మీరు ఒకవేళ నియరెస్ట్ బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే you can come and contact us in person. అలా కాకుండా ఒకవేళ మీరు దూరంగా ఉంటే ఆన్లైన్ లో ఆడియో అండ్ వీడియో కన్సల్టేషన్ ద్వారా మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. Once the doctor consultation is done, ఏమైనా ఇన్వెస్టిగేషన్స్ కావాలంటే మేము మీకు చెప్తాము. మీ దగ్గర ఉన్న ఇన్వెస్టిగేషన్స్ ని మా దగ్గర షేర్ చేయొచ్చు. వన్స్ డాక్టర్ కన్సల్టేషన్ అయిన తర్వాత మెడిసిన్స్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుంది. ఇండియాలో ఉంటే కనుక three to four business days time period పడుతుంది. యూఎస్ఏలో ఉంటే కనుక three to five business days time period పడుతుంది. అలా కాకుండా ఇంకెక్కడ ఉన్నా కూడా, అక్రాస్ the globe ఎక్కడ ఉన్నా కూడా four to eight business days అనేది టైం పీరియడ్ మా మెడిసిన్స్ మీకు డోర్ స్టెప్ వరకు రీచ్ అవ్వడానికి పట్టే టైం పీరియడ్ అనమాట. మీరు మాతో కాంటాక్ట్ అవ్వాలనుకుంటే ఇక్కడ చూపించిన నెంబర్ ద్వారా కాల్ కానీ, వాట్సాప్ కానీ, మెసేజ్ కానీ చేసి కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలనుకుంటే ఇక్కడ ఇచ్చిన website W W W dot Fidicus dot com ని ఒకసారి చెక్ చేయండి. మీరు కనుక సోరియాసిస్ సఫర్ అవుతున్నారు, లేదంటే ఏదైనా స్కిన్ డిసీజెస్ సఫర్ అవుతున్నారు, ఎందుకు ఫిడికస్ హోమియోపతిని ఆప్ట్ చేయాలి అని అంటే, Fidicus Homeopathy stands for highest chance of health. ఇక్కడ త్రీ థింగ్స్ ఉన్నాయి. ఫస్ట్ థింగ్ ఏంటి అని అంటే, already psoriasis cases and eczema cases ఇంకా స్కిన్ డిసీజెస్ కేసెస్లో మంచి సక్సెస్ రేట్ ఉండడం. నెక్స్ట్ థింగ్ వచ్చేసి ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్, అంటే ఒక గ్రే ఏరియా లేకుండా మీ ప్రోగ్నోసిస్ ఏంటి, ఎలాంటి వాటితో సఫర్ అవుతున్నారు అన్ని కేర్ తీసుకోవడం జరుగుతుంది. And also personal care, like మీకు ఏమైనా అపోహలున్నా, మిత్స్ ఉన్నా, భయాలున్నా క్లియర్ చేసుకుంటూ మంచి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. If you are looking for cure, then opt for Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.